అరే
అరే అరే ఉరుకురా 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 తప్పిపా.
ఏ పో పోరా సన్నవల కాబట్టి సన్నవల కాబట్టి వస్తున్నాయి. ఉండే ఉండే పెద్దది రైడా పరకలు ఉన్నాయి.
అన్ని పరకలే పడ్డాయిరా.
చూడండి ఫ్రెండ్స్, వేసిన వేసిన వెంటనే చేపలు అయితే పడ్డాయి అనమాట. స్టార్టింగే స్టార్టింగే పడ్డాయి చేపలు. చూడండి, ఇది మంచి షికారు శకునం అనమాట. మంచి చేపలు పడ్డాయి అనమాట. అంటే మామూలుగా మీడియం చేపలే, మరీ అంత పెద్ద మించిన చేపలు అయితే ఏం కావచ్చు. చూడండి, ఈ రకమైన చేపలు అయితే పడ్డాయి అనమాట. చూడండి, దీంట్లో చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి పరికెలు కూడా ఉన్నాయి, గడ్డి మూసులు, పరికెలు, చిన్న మట్ట కుడుసులు, ఇట్లా రకరకాల అంటారు వీటిని. సో మనకు మొత్తం అయితే పేర్లు తెలియదు, రకరకాల ఏరియాలు రకరకాలు అయితే పిలుస్తారు.
జరగనా జరగ మంచి ఆంజీ. చూడండి ఫ్రెండ్స్, బొట్టాయం వల్ల ఎంత పెద్దగా వాలుతుందో చేపలు అయితే పడుతున్నాయి బొట్టాయం వాళ్ళకి. ఏం చేపలు పడుతుందో చూడండి.
తేల్ తేల్ కాపీ
కట్టి తీసుకో మంచి దిగు.
కట్టానే ఉంది అగో నీ షేక్ అంత
అరే ఇడుసురా శివగా బట్టలు ఏమన్నా శివగా
ఇస్తున్నాడా?
దూపకైతుంది, నీళ్ళు తాగు.
ఏ రాదు.
ఇక్కడ కింద దుంకుతున్నాయి, ఆడ మంచిగా వస్తుంది.
ఏ
వచ్చేయండి.
మంచిది ఇవన్నీ. ఆ బొక్క కాడ ఉన్నట్టున్నాయి, ఇంకొకసారి కొట్టాలి. ఆగు. బొబ్బచ్చి వచ్చింది, కట్టే వచ్చింది. అదొకటి బంద్ చేయి.
చూడండి ఫ్రెండ్స్,
అదే ఆడ ఉందిరా ఇంకోటి, ఇంకో గిడ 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 అది కన్నాడు. ఏ రెండు మూడు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి పైకి.
బల్బాగా వచ్చినాయి. దిగురా పిల్లగా.
ఇదిరా
పట్టుకో.
పట్టుకో, తెగిపోతా చూడు.
లాడే
మలుగు మలుగు
ఏ కాదా నేను విడిచిపెట్టు. లాడే పట్టుకో, ఇటు పట్టుకో, ఇరికిస్తా.
లాడే.
నేను పట్టుకున్నా.
దూకొచ్చే అది.
ఈ అమ్మ వచ్చి నన్ను అది దవడకేటి
ఇట్లా పట్టుకో. అరే పెద్ద పెద్ద ఉన్నాయి లోపలికి ఎన్నుకోండి కొంచెం చెప్తా.
అరే ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టు, నేను తీసుకొస్తా.
అరే ఇస్త్రం పట్టరా, ఇస్త్రం పట్టు, ఇస్త్రం పట్టరా, చేపలు అవుతాయి.
ఇట్లా ఇట్లా తీసుకొస్తా.
నువ్వు గోడ కాడికో చెప్తా. విడిచిపెట్టరా వాడి చేతులా.
యాడ కిందిది పట్టినట్టున్నాడు. అట్లేరా, అట్లేరా. ఇదే మూట, ఈ మూట పట్టుకో, మూట పట్టుకో, ఈ మూట మొత్తం పట్టుకో.
అరే పట్టుకున్నా లేదా? నువ్వు అలా నడరాడా బాబా, నువ్వు గోడకాడికో, చేపలు అవుతాయి, గోడకాడికోరా. ఇది పట్టుకో, నువ్వు పట్టుకో, నేను చెప్తా.
మూట ఇట్లే.
అరే నేను తీస్తా కానీ పట్టు మంచి, నువ్వు ఫస్ట్ ఇది పట్టుకో, తలకాయ పట్టుకో, నేను తీసుకొస్తా కానీ కొద్దిగా ఆగరాదు. మొదల చేపల షికారు రాదు, అది రాదు, కానీ ఊక బుద్ధల్దాం చేస్తాను.
ఇక్కడ ఉంది సుబ్బే, పైనే ఉంది. అమ్మో దీంతో చేప అంత దొడ్డుకు ఉంది కదా.
పోగొట్టారు ఇద్దరు మధ్యలో.
నేనే ఉంది.
ఎక్కడ నీవు అంత మంచివి ఏం చేస్తావో ఏం కదా పట్టుకో,
నువ్వు వేసినావు ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు,
పట్టుకో, తలకాయ పట్టుకుంటే లౌడ్ అయిందా మంచి పట్ట.
ఇట్లా పెట్టినావు అప్పుడు కూడా.
సంజయ్ నువ్వు ముడి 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 లాడేలు పెద్దగా ఉన్నట్టు నేను కూడా తెలియనట్టు లోపలికి. ఇక్కడ ఉన్నాయి చూడు బొక్కల షేడ్స్ చూడాలా,
మూడు ఉన్నాయి.
ఒక్క బొక్క లేదు. ఈడ ఉంది ఆ బొక్క.
చూడు చేయబెట్టి.
ఏది ఇట్లా ఉన్నాయినా
నా వల్ల నిన్నే కట్టు.
ఈడ ఉందిరా బొక్క.
పాపలో పాపలో చేపలు ఇడిపిస్తాం పాటివి
మాకు చేయరా
మళ్ళీ వద్దాం కానీ అంతా
దూరంగా పోతుంది.
పాముల
పట్టుకోరు పట్టుకో, అతలు అతలు పొర పట్టుకో. ఆన్ చేసా. చూడండి ఫ్రెండ్స్, అన్ని సన్న చేపలే పడ్డాయి. చూడండి, అన్ని బొట్టాయని చేపలే పడ్డాయి అనమాట. అన్ని సన్న సన్నవి. అంత లోపలికి పోతే ఈ చిన్న చిన్న చేపలు పడ్డాయి. పక్కలు చిన్న చిన్న పక్కలు పైన చుట్టుపక్కల.
నమస్తే ఫ్రెండ్స్, చూడండి చేపలు అయితే ఇవే అనమాట. మాకు పడిన చేపలన్నీ రకరకాలే పడ్డాయి. ఈ యొక్క బొటాయం వల్ల తీసుకొని ఉంటే ఇన్ని చేపలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఒక కొంచెంసేపు టైంపాస్ లాగా వచ్చినాము అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పాము చేపలు అన్ని రకరకాల పడ్డాయి.
ఈ పాపేర్లు కూడా పడ్డాయి. ఈ పాపేర్లకు వల అడ్డం పెట్టి లోపల కడ్డ పెట్టి గెలికినాం అనమాట.
ఒకటి లాడే పడ్డది.
చూడండి, ఇది ఒక లాడే కూడా పడ్డది, కొర్రమీను. మేమైతే లాడే అంటాం అనమాట.
ప్లాస్టిక్ మూడే ఉన్నాయి.
మా సైడ్ అయితే మా పిల్లలు అయితే దాని వద్ద ఇస్తే ఆట పెడదామని రెడీగా ఉంటారు అనమాట చిన్నపిల్లలు.
ఫోటో దించి చేపలు అన్నిటిని ఒకసారి.
Okay friends, like, share, subscribe.
పాములే కదా మూడే చెప్పిన.